క్రాప్ అక్కడ పెట్టిన తర్వాత వాళ్ళకి వెంటనే అమ్ముడు అవ్వడం, సో తర్వాత వాళ్ళు ఇంకా ఎక్కువ ఆర్డర్ మాకు చెప్పడం, సో ఈ ప్రాసెస్లో వాళ్ళకు మాకు వచ్చే రిక్వైర్మెంట్ని బట్టి మేము పెంచుకుంటూ వెళ్ళాము. సో మనకేంటంటే ఈ same amount of quality of crop, quantity of crop throughout the year ఇవ్వగలుగుతున్నాం కాబట్టి మాకు ఒక స్టాండర్డ్ అమౌంట్ ఆఫ్ కస్టమర్స్ ఏర్పడ్డారు. అండ్ మరొక అడ్వాంటేజ్ మాకు ఇక్కడ మార్కెటింగ్లో ఏమైందంటే ఈ మెట్రోపాలిటన్ సిటీ అవుట్స్కట్స్లో ఉండడం మూలాన ఈ రూరల్ ఏరియాస్లో ఏంటంటే మామూలుగా మిడిల్ మెన్తో ఇన్వాల్వ్ అయ్యి రిటైలర్ దగ్గరికి వెళ్తాం. సో ఇక్కడ అలాంటిది కాకుండా డైరెక్ట్ మేము వెళ్ళి డైరెక్ట్ రిటైలర్తోనే మాట్లాడి మిడిల్ మెన్తో లేకుండా ఉండడం మూలాని మేము ప్రాఫిట్స్ కూడా ఎక్కువ చూస్తున్నాం. ఎందుకంటే ఒక రి మిడిల్ మెన్ వచ్చే ఆదాయం కూడా మన డైరెక్ట్ ఫార్మరే ఇక్కడ తీసుకుంటున్నాడు కాబట్టి. సో ఆ రకంగా ఇక్కడ హైదరాబాద్లో ఉంటూ మేము వ్యవసాయం చే చేస్తూ కూడా ఆదాయంలో నడుస్తున్నాం అంటే దానికి కారణం ఏ ఈ మిడిల్ మెన్ లేకపోవడమే. సో అదొక రకంగా అడ్వాంటేజ్ అనే చెప్పాలి. సో మార్కెటింగ్ కూడా బాగానే ఉంది హైదరాబాద్ సిటీలో కూడా. దీనికి ఎక్కువ మంది డిమాండ్ బాగుంది. అదే కాకుండా మనం చూడాల్సింది ఏంటంటే మేము ఏ విధంగా పండిస్తున్నామో కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం మూలాన కూడా మాకు డిమాండ్ అనేది ఎక్కువ ఎక్కువ మంది వాళ్ళని చూసి ఇంకొక సూపర్ మార్కెట్స్ ఎక్కువ ఆర్డర్స్ రావడం.